పత్తి ప్రదక్షిణ క్షేత్రం చూడడానికి మాది తొర్రూరు గ్రామము, తొర్రూరు మండలం. మేము మా దగ్గర కూడా అమ్మాము. చాలా ఫీల్డ్ బాగున్నాయి. ఈ ఫీల్డ్ విజిట్ కూడా ఉంది. ఈ రోజులలో ఇప్పుడున్న వర్ష పరిస్థితులు, అధిక వర్షపడి అయినా 100 కాయలు అనేది రైతు కొద్దిగా మేలు రకం. ఇలా ఎంచుకొని రైతు కొంచెం దూది నాణ్యత ఉన్నది, తీయడానికి కూడా ఈజీగా ఉన్నది. ఇట్లాంటివి ఎంచుకొని మంచి మంచి హైబ్రిడ్స్ ఎంచుకుంటే రైతు కూడా లాభదాయకంగా ఉంటుందని చెప్పి మేము చెప్పే సూచన.
Thank you, thank you.
Core seeds వారి తిలక్ ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. కాయ సైజు బోలు, చెట్టుకి 90 నుంచి 100 వరకు కాయలు ఉన్నాయి. బిగ్ బోల్ అండి. మనకు 5 పచ్చలు వస్తాయి. 5 పచ్చల్లో ఒక్కొక్క పచ్చలో 8 నుంచి 9 గింజలు ఉంటాయి. వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది. ఎంత కరువునైనా తట్టుకుంటుంది, అధిక వర్షానికైనా తట్టుకుంటుంది. ఇది కోర్ సీడ్స్ వారి తిలక్ అండి. మనకి రోగాలకు కూడా తట్టుకునే హైబ్రిడ్ అండి ఇది. ఏ సాయిల్స్ అయినా ఎక్సలెంట్ అండి. Red soils or black, any soils excellent variety అండి. కోర్ సీడ్స్ వారి తిలక్ అండి. చెట్టుకి కింద నుంచి పై వరకు కాయ సైజు కూడా బిగ్ బోల్ వస్తుందండి.